అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల దగ్గర చింతకుంట అనే గ్రామంలో భాస్కర్ అనే రైతుకు సర్వే ఇచ్చిన పాయింట్ అండి. ఈ రైతు గతంలో తనకున్న 4-5 ఎకరాల పొలంలో 4-5 బోర్లు వేస్తే ఫెయిల్ అయ్యాయండి. తర్వాత మేము వెళ్ళినాక 2 బోర్లు ఇస్తే 2 బోర్లు సక్సెస్ అయినాయండి. దాని కారణాలను మీకు వివరించి చెప్తానండి. చూడండి, ఆ పొలంలో ఏం జరిగిందంటే అతనికి ఉన్న సగభాగం మొత్తం కూడా నల్లఈన పాస్ అయిందండి. అంటే నల్లరాయి అంటే అక్కడ దానికి ఇనుపధాతు అనేది ఎక్కువ ఉండడం వల్ల రాయి చాలా గట్టిగా ఉంటుందండి. ఇంకొక పక్క ఏమైందంటే ప్యూర్ గ్రనైట్ ఉందండి. ఆ గ్రనైట్ కూడా మెత్తగా లేకుండా చాలా హార్డ్ గ్రనైట్ ఉంది. సో ఇక్కడ నల్లఈన పక్కన ఒక మంచి వంపు పోయినప్పటికీ నేచురల్ స్ట్రీము ఈ నల్లరాయి ఇన్ఫ్లుయెన్స్ వల్ల అక్కడ నీళ్లు పడే అవకాశాలు లేని కారణంగా అక్కడ బోర్లు ఫెయిల్ అయినాయి. ఎడం పక్కన గ్రనైట్లో ఏం జరిగిందంటే ఈ హార్డ్ గ్రనైట్ కాబట్టి చాలా కఠినంగా ఉండడం వల్ల ఇక్కడ బోర్లు వేస్తే ఫెయిల్ అయినాయి. సో తర్వాత మేము వెళ్ళడం తర్వాత ఏమైందంటే అక్కడ ఉండే జియోలాజికల్ స్ట్రక్చర్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఈ రెండిటికి అంటే ఈ నల్లరాయికి ఈ గ్రనైట్ రాయికి మధ్యలో ఎక్కడైతే మనకు ఒక ఫ్రాక్చర్ డెవలప్ అయిందో ఆ ఏరియాను డిటెక్ట్ చేసుకొని మేము పాయింట్ లొకేట్ చేయడం జరిగిందండి. అదే ఫ్రాక్చర్ అమ్మడి మేము 2 పాయింట్లు ఇచ్చామండి. చాలా వాటర్ వచ్చినాయి, ఒక్కొక్క దాంట్లో 2.5-3 ఇంచులు రావడం జరిగింది. సో రైతులారా, ఒక జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు మేము చదువుకున్న చదువు ప్రకారము మా దగ్గర ఉండే ఆధునికమైన పరికరాల ద్వారా ఇలాంటి విషయ పరిజ్ఞానంతో, అంటే చూడండి ఇక్కడ కాంటాక్ట్ జోన్ అంటారండి దీన్ని. ఒక పక్క నల్ల ఈనె, ఒక పక్క హార్డ్ గ్రానైట్, ఈ రెండింటి మధ్యన ఖచ్చితంగా మనకు ఒక మెత్తటి రాయి ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కనుక్కొని మేము 2 పాయింట్లు ఇవ్వడం జరిగిందండి. గతంలో ఆ రైతు 4-5 బోర్లు వేస్తే కూడా ఫెయిల్ అయిన పరిస్థితుల్లో కూడా మేము ఇవ్వడం వల్ల 2 బోర్లు దాదాపు 2.5-3 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు ఇలాంటి వాటిలో కూడా నీళ్లు దొరికే అవకాశాలు ఉంటాయండి. Thank you.